ఇది చూడండి, న్యూ మెథడ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది చూడండి సెంటర్, ఈ సెంటర్ లైన్ అనేది మనకి తప్పకుండా అవసరం. బాడీ మెజర్మెంట్స్ అప్పుడు కూడా మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వస్తుంది అనేది తప్పకుండా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఇంకా కుట్టు వేయలే. ఉక్సుల పట్టి లూబుల పట్టి వేసినప్పుడు మనకి ఇక్కడ చూడండి ఇంత తగ్గుద్ది. తగ్గినప్పుడు మనకి ఇప్పుడు ఇదైతే సరిపోద్ది. చూడండి, ఇది సరిపోద్ది. ఇప్పుడు చాలా వీడియోస్లో నేను ఇక్కడ షేప్ పట్టి ఉందా మీకు కనిపిస్తుందా? ఈ షేప్ పట్టి ఈ షేప్ పట్టీని ఇక్కడ కటింగ్ చేస్తాం. ఎందుకు కటింగ్ చేస్తాం అంటే చూడండి ఇట్లా బయటకు వస్తుంది అనమాట. చూడండి బయటకు వచ్చి మీకు లూజ్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ కింద లూజ్ ఫిట్టింగ్ వస్తుంది. అందుకోసమనే ఇప్పుడు మనం దీన్ని చూసి కూడా మనం చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇంత కటింగ్ చేసేసుకోవాలి, అప్పుడు మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది అంతా కటింగ్ చేస్తే ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? ఇంకోటి ఇది చూడండి, ఒకవేళ ఉక్సుల పట్టీకి లూబుల పట్టీకి మీరు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోకపోతే ఇక్కడ తగ్గిపోద్ది. తగ్గిపోయి ఇప్పుడు షోల్డర్ మించి బ్లౌజ్ అనేది షోల్డర్ మించి ఇట్లా ఇక్కడ తగ్గుద్ది కదా, తగ్గుద్ది. ఇట్లా లాగి మీరు బటన్ పెట్టినప్పుడు హుక్స్ కానీ బటన్ కానీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ఒక లైన్ అనేది వస్తుంది, ఒక గీతలు గీతలు వస్తుంది అనమాట క్లాత్. అర్థమైందా? ఇప్పుడు ఇది వన్ సైడ్ మీకు చూపిస్తున్నా నేను. ఓకేనా? ఇప్పుడు మనం మంచిగా అంత కుట్టి వేస్తే మీకు ఇక్కడ కటింగ్ చేయాలి. ఇక్కడ కటింగ్ చేసి మొత్తం వేస్తే మీకు ఇలా నీట్గా ఇట్లా వచ్చేస్తుంది. చూసారా, ఇట్లా వస్తుంది. ఓకేనా? అది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనకి ఈ డాట్ ఈ డాట్ వేయకపోతే మీకు ఇక్కడ మంచిగా తెలుస్తుంది అసలు లూజు. ఈ డాట్ వేయలేదనుకోండి, సైడ్ చూడండి, ఒకవేళ ఈ డాట్ వేయకపోతే ఇక్కడ క్లాత్ అనేది లూజ్ వస్తుంది. ఆ లూజు కవర్ చేయడం కోసమే మనం ఇక్కడ డాట్ వేస్తాం అన్నమాట సైడ్లో. ఓకేనా? ఈ డాట్ తప్పకుండా అవసరం. ఈ డాట్ లేని కటోరా కటింగ్ అప్పుడు ఇక్కడ ఎలా తీసుకోవాలనేది నేను కటోరా కటింగ్ బ్లౌజ్ చూపించినప్పుడు చూపిస్తా. ఓకేనా? వీడియోస్ ఫాలో అవ్వండి. ఏ బ్లౌజ్కి ఎలా కటింగ్ చేయాలి, ఎక్కడ క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కడ క్లాత్ తక్కువ తీసుకోవాలి అంటే ఇక్కడ సైడ్ మనం అప్పర్ చెస్ట్లో ఎక్కువ వెయిట్ వెయిట్కి తీసుకోవాలి, వెయిట్ వెయిట్కి తీసుకోవద్దు. ఈ న్యూ మెథడ్ కటింగ్లో కూడా అలాంటివన్నీ మీరు తెలుసుకుంటే న్యూ మెథడ్ కటింగ్ అనేది సూపర్ ఫిట్టింగ్ అనేది వస్తుంది మీకు. ఓకేనా? Thank you. మీకు ఇట్లా ఫ్రంట్ సైడ్ నుంచి సరిగ్గా కనిపించలేదు కదా, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఈ రౌండ్ అనేది సైడ్ జాయింట్ అనేది మీకు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది ఇది చూడండి, ఇది షోల్డరు. ఇప్పుడు దీని లైన్ అనేది చూడండి ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది ఇంకా నెక్ వేయలేదు కదా, మీకు నెక్ వేసినప్పుడు చూడండి ఇంత తప్పకుండా పోద్ది, ఇక్కడ ఇంత పోద్ది. ఇంత పోయినప్పుడు మీకు చూడండి కరెక్ట్గా వస్తుంది అనమాట. అక్కడి నుంచి తక్కువ తక్కువ కాకుండా అట్లా రావాలి. ఇక్కడ కూడా మనం ఇది చూడండి, ఇక్కడ కుట్టు వేస్తాం. ఇది చూడండి ఇక్కడ ఎక్కడ కుట్టు ఉందో ఆ కుట్టు మీద మీకు హ్యాండ్ వచ్చేస్తుంది. అర్థమైందా? ఇక్కడ హ్యాండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా మనకు కుట్టిన తర్వాత అంటే నెక్ వేసిన తర్వాత మీకు ఇట్లా కరెక్ట్గా ఇదంతా కరెక్ట్గా వస్తుంది. ఈ లైను ఇక్కడ ఒక లైన్ ఉంది కదా ఫ్రంట్, ఆ లైన్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? అది ఈ నెక్ ఎంత పైకి కావాలా కొంచెం కిందికి కావాలా అనేది అది మన ఇష్టం. కాకపోతే ఇది మాత్రం షేప్ అవుట్ కాకూడదు అనమాట, ఇంత కరెక్ట్గా రావాలి. ఓకేనా? ఇది న్యూ మెథడ్ కటింగ్లోనే అంత కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు వేసి చూసినప్పుడు మనకి ఇక్కడ బయటకు వస్తుంది కదా, దీన్ని నేను కటింగ్ చేసేసిన కటింగ్ చేసేసిన అయితే నడుముని నాలుగు భాగాలు చేసి, అంటే నడుము ఒకవేళ థర్టీనో థర్టీ టూనో ఎంతో ఉంటుంది కదా, దాన్ని చాలామంది ఏంటంటే నాలుగు భాగాలు చేసి నాలుగు సమాన భాగాలుగా పెడతారు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు సమాన భాగాలుగా పెట్టినప్పుడు మనకి ఇక్కడ అనేది లూజ్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు మీరు బొమ్మ మీద వేసినప్పుడు ఇక్కడ ఎట్లా లూజ్ ఉంది దాన్ని అంతా ఇటు జరుపుకోవాలి. ఇటు జరుపుకుంటే కరెక్ట్గా వస్తుంది. జరుపుకోకుండా మీరు సమాన భాగాలు పెట్టినప్పుడు లూజ్ వస్తుంది. మీకు అర్థమైంది కదా? ఆ సమాన భాగాలు నేను చాలా నడుము ఏమంటారు సైడ్ జాయింట్ మీదనే బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుందా అని వీడియోలల్లా చాలా వీడియోస్లో నేను చూపించిన చూడండి. ఇప్పుడు సమాన భాగాలు పెట్టినప్పుడు మనకి ఎవరికి సమాన భాగాలుగా పెట్టాలి, ఎవరికి ఈ ఫ్రంట్ పార్ట్లు వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఇస్తే ఆ సైజ్ బ్లౌజ్కి ఎట్లున్నాయో అట్లనే పెట్టాలి, ఎవరికి ఇట్లా పెట్టాలి ఎవరికి అట్లా పెట్టాలి అనేవి కూడా వీడియోలో ఉన్నాయి. ఇంకా ఈ బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆ విషయాన్ని ఇంకా క్లియర్గా చెప్తా, ఎందుకంటే బ్లౌజ్ అన్ని సారీ వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోద్ది. ఓకేనా? Thank you.